దేవుడు మనం ఆయనతో నడిచే ఆత్మీయ నడకలో, ఆత్మీయ పోరాటంలో మనం యథార్థత కలిగిన వారముగా ఉండాలని దేవుడు చూస్తున్నాడు అంతే. ఎందుకంటే యథార్థవంతుల్నే ఆయన బలపరిచేవాడు, యథార్థవంతుల పైన ఆయన కనుదృష్టి ఉంచేవాడు. నీవు యథార్థత కలిగి ఉన్నావా? తోమా పర్ఫెక్ట్ పని చేశాడని నేను చెప్పట్లా. తోమా తన అవిశ్వాసాన్ని వెల్లడిపరచడం గొప్ప విషయం అని నేను చెప్పట్లేదు, కానీ యథార్థంగా ఉన్నాడు, అది దేవుడు కోరుకుంటున్నాడని నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. యథార్థత ఉందా మన ఆత్మీయ జీవితంలో, మన నడవడికలో? There was no pretence, there was no hypro hypocrisy. కొన్నిసార్లు వేషధారు వేషధారులుగా మనం ఉంటా ఉంటామండి, వేషధారులుగా, మనుషులను మెప్పించే వారంగా. We want be people pleasers. అందరూ నన్ను మెచ్చుకోవాలని ఎన్ని పాటలు పడతారో తెలియదు కొంతమంది. జీవితకాలం అంతా నటనే, ఎందుకంటే ఎవరో ఒకరు మెచ్చుకోవాలని నటన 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 నటన. ఆస్కర్ అవార్డులు ఏమైనా వస్తూ ఉంటే వచ్చేస్తాయేమో, అంతలాగా నటించేస్తూ ఉంటారు జీవితంలో. దేవునికి తెలీదా నటన? నువ్వు ఎక్కడ ఎట్లా ప్రవర్తిస్తున్నావు దేవునికి తెలీదా? Probably you are acting. మనుషుల ముందు ప్రిటెండ్ చేస్తున్నావేమో. What you are not, you are trying to pretend, but God is not pleased. దేవునికి నచ్చట్లా నువ్వు, దేవునికి నచ్చట్లా. అందరికీ నచ్చడానికి నువ్వు నటిస్తున్నావు చాలా, దేవుడికి నచ్చట్లేదు.